చైత్ర ఆఫీస్లో అయితే ఆనంది దగ్గరకు వస్తుంది. ఇక ఆనంది దగ్గరకు వచ్చి బ్లాంక్ పేపర్ మీద సిగ్నేచర్ చేసి, ఇదిగోండి మేడం, ఇది నా రిజైగ్నేషన్ లెటర్ అని చెప్పి ఏడుస్తూ ఇస్తుంది. ఇక ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చైత్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రిజైన్ చేయడం ఏంటి? అసలు ఏం కారణం చేత నువ్వు రిజైన్ చేస్తున్నావు అని చెప్పి ఆనంది అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆ చైత్ర అయితే, తీసుకోండి మేడం, ఇందులో ఏం రాసుకుంటారో అది మీ ఇష్టం, నేను మాత్రం ఉద్యోగం మానేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చైత్ర ఇది, బ్లాంక్ పేపర్ మీద సైన్ చేసావేంటి? అసలు నువ్వు ఎందుకు జాబ్ మానేయాలనుకుంటున్నావు అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే చైత్ర అయితే ఏడుస్తూ, మేడం మీలాంటి మంచి మనుషులు దొరకడమే చాలా కష్టం, అలాంటిది మీలాంటి మంచి మనుషుల దగ్గర ఉద్యోగం చేయడం నాకు అదృష్టం లేదు మేడం, అందుకే నేను జాబ్కి రిజైన్ చేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే, అసలు ఏమైంది చైత్ర, ఎందుకు నువ్వు జాబ్ మానేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే, మేము ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాం మేడం అని చెప్పి అంటుంది. అవునా, ఏ ఊరు వెళ్తున్నారు అని చెప్పి ఆనంది అంటుంది. ఏమో తెలియదు మేడం, మా అమ్మకే తెలియాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి చైత్ర అలా అంటావు, నిన్న కాక మొన్న ఈ ఊర్లో వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యారు అన్నారు, మీకు ఎవరూ లేరు అన్నారు, అలాంటిది మళ్ళీ మీరు ఇప్పుడు ఇక్కడి నుండి ఎలా వెళ్ళగలరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చైత్ర అయితే, ఏమో మేడం నాకు అవేవీ తెలియదు, మీలాంటి మంచి మనుషుల్ని వదులుకొని వెళ్తున్నానని నేను బాధపడుతున్నాను అంతే అని చెప్పి చైత్ర అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే, ఆంటీ ఎందుకు ఇలా చేస్తున్నారు, పద నేను ఒకసారి ఆంటీతో మాట్లాడతాను అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే చైత్ర అయితే, మేడం వద్దు మేడం, మా బతుకేదో మేము పడతాం, మా బాధలేవో మావి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే, పద చైత్ర, నేను ఇప్పుడే ఆంటీతో మాట్లాడతాను, ఆంటీని కలిసి ఆంటీతో మాట్లాడి అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పి ఆనంది చైత్రని తీసుకుని పూర్ణిమ దగ్గరకు వెళ్తుంది. ఇక ఆనంది పూర్ణిమను చూస్తే ఏం చేస్తుంది?